Hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో ఇంకా ఈ వీడియో వచ్చేసి ఇప్పటిది కాదండి, ముందే చెప్తున్నాను. 15 డేస్ బ్యాక్ నేను ఈ వీడియో అయితే షూట్ చేశాను. అండ్ దీన్ని ఎడిట్ చేయడానికి ఇంకా నాకైతే అస్సలు ఓపిక లేదు, ఇంట్రెస్ట్ లేదు, మనసు కూడా ఒప్పట్లేదు అనమాట. ఎందుకంటే ఇండియా పాకిస్తాన్ వార్ అయితే జరుగుతుంది కదా, అందుకని. ఇంకా సో చికెన్ పకోడీ చేస్తున్నానండి. ఇది 15 డేస్ బ్యాక్ తీసిన వీడియో. ఇంకా ఇప్పుడు కనిపిస్తే ఎడిట్ చేసేస్తున్నాను అనమాట. సో ఇంకా ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను ఇక్కడ మెన్షన్ చేస్తాను, చూసేయండి, ఓకేనా? సో ప్రజెంట్ అయితే వార్ ఆగిపోయిందని న్యూస్లో చెప్తున్నారు, సీజ్ ఫైర్ అలా ఆగిపోయిందని అనమాట. మళ్ళీ ఏం జరుగుతుందో తెలియదు. సో చాలా టెన్షన్గా అయితే ఉందండి. ఓకే అండి. సో ఇక్కడ ఇప్పటికి రెసిపీ అయితే చెప్పేస్తాను. చికెన్ తీసుకున్నాను, వాష్ చేసుకొని అందులో ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఫుడ్ కలర్, కార్న్ ఫ్లోర్, అలాగే శనగపిండి ఇవన్నీ వేసుకొని మ్యారినేట్ చేసి, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మ్యారినేట్ చేసి పెట్టేసుకోండి, ఓకేనా? ఒక ఎంత టైం అంతే ఉంటే అంత టైం వరకు మ్యారినేట్ చేసి పెట్టుకొని ఆ తర్వాత డీప్ ఫ్రై చేసుకుంటే ఈజీగా రెడీ అయిపోతుంది. సో ఇది వచ్చేసి చికెన్ పకోడీ రెసిపీ అనమాట. అండ్ నేను ఇక్కడ స్లోగా అయితే ఇంకా ఒక్కొక్క ఇంగ్రీడియంట్ చూపించి అయితే చెప్పట్లేదు. మీరు కావాలంటే స్లోగా వీడియో పెట్టుకొని సెట్టింగ్స్లో వినవచ్చు ఇంగ్రీడియంట్స్, లేదంటే నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి ఇంగ్రీడియంట్స్ అన్ని ట్రై చేస్తాను, ఓకేనా? ప్రజెంట్ అయితే చాలా టెన్షన్గా అయితే ఉందన్నమాట ఈ ఇండియా పాకిస్తాన్ అసలుకి ఏం జరుగుతుందో ఏమో అని. అండ్ డైలీ ఎవరో ఒక సోల్జర్స్లో మన Army వాళ్ళు ఆ న్యూస్ వింటుంటే కూడా చాలా చాలా సాడ్గా, అలాగే చాలా చాలా టెన్షన్గా ఉందండి, ఎప్పుడు ఏమవుతుందో అని. అందుకని అస్సలు వీడియోస్లో ఇంట్రెస్ట్ లేదు. అండ్ వీడియోస్ కూడా ఏం షూట్ చేయలేదు. 15 డేస్ బ్యాక్ షూట్ చేసిన వీడియో ఇది. ఇంకా తర్వాత ఏ వీడియో షూట్ చేయలేదన్నమాట. ఇంకా డ్రెస్ కూడా చెప్పాను కదా స్టిచ్ చేస్తున్నానని, అది కూడా ఆపేశాను. ఇంకా డ్రెస్సులు అవి కూడా ఆపేశాను. అలాగే ఇంకా ఏ రెసిపీ కూడా షూట్ చేయలేదు. అండ్ రెసిపీస్ సరిగ్గా చేయట్లేదు, ఇంకా వీడియో ఎక్కడ షూట్ చేస్తానండి. సో ఇక్కడ చూడండి, మొత్తం ఇలా మిక్స్ చేసుకొని మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ప్రజెంట్ అయితే ఇక్కడ మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. అండ్ ఎంతైనా మన ఇల్లు మన ఇల్లే అండి, ఎక్కడున్నా కానీ మన ఇంట్లో ఉన్నంత స్వతంత్రం అలాగే హ్యాపీనెస్ ఎక్కడ ఉండదు అనమాట. ఒక్క 2 డేస్ బాగుంటుంది అంతే ఎక్కడున్నా కానీ. ఆ తర్వాత మన ఇంట్లో మనకు చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇంకా చూస్తానండి, ఇంకా కొద్ది రోజులు చూసి మళ్ళీ వెళ్ళిపోవాలి. ఇంకా మా ఇంటికి మేము ఎప్పుడు వెళ్తామా అని ఎదురు చూస్తూ ఉన్నాను అనమాట.
సో ఇక్కడ చూడండి, మొత్తం ఎక్కడ వెళ్ళినా ఈ కుకింగ్, ఆ పనులు, ఇంటి పనులు అస్సలు తప్పవు కదా. ఎక్కడ వెళ్ళినా సరే మన ఆడవాళ్ళకి చేయాల్సిందే. ఇక్కడున్న మన ఇంట్లో ఉన్న లేదా ఎక్కడైనా వెళ్ళినా కానీ ఇంకా ఫుల్ డే మొత్తం అదే పనులకు సరిపోతుంది. సో ఇక్కడ చూడండి, మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. సో ఇంకా ఇక్కడ మనమందరం హ్యాపీగా ఉండడానికి కారణం అయితే మన Army వాళ్ళే కదా. పాపం వాళ్ళ ప్రాణాలు అడ్డం వేసి మనల్ని అందరినీ ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి ఎంత thanks చెప్పినా చాలా చిన్న వర్డ్ అండి thanks అనేది. అండ్ వాళ్ళ ఫ్యామిలీస్ గురించి ఇంకా న్యూస్లో చూస్తుంటే ఇంకా అస్సలు కాళ్ళు చేతులు ఆడట్లేదన్నమాట. సో అక్కడ ఉండే అంటే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కదా. డైలీ ఒక Army వాళ్ళదైతే ఇలా డెత్ అవుతుంది కదా ఇంకా ఫైరింగ్లో. సో అది చూస్తుంటే ఇంకా టెన్షన్ పెరిగిపోతుందన్నమాట. అండ్ ఇది వచ్చేసి అందరికి ఉండదండి, ఇది అయితే నేను జెన్యూన్గా చెప్తున్నాను, ఎందుకంటే నేను విన్నాను కూడా, చాలామంది అదే చెప్తారు, ఎప్పుడు ప్రాణాలు ఏమి ఉండవు కదా, ఎప్పుడు పోతాయో ఏం లేదో, అది ఇది ఫాల్తు ఫాల్తు అది ఇది చెప్తూనే ఉంటారు. లేదంటే వాళ్ళు జీతం తీసుకోవట్లేదా, వాళ్ళ డ్యూటీ చావడమే అలా కూడా చెప్తుంటారు. అసలు మిలిటరీ వాళ్ళు మన కోసం Army వాళ్ళు ఎంత స్ట్రగుల్ చేస్తారు, వాళ్ళ ప్రాణం అడ్డు వేస్తారు. కానీ కొంతమందికి ఏమో జస్ట్ వాళ్ళు తీసుకునే శాలరీ, వాళ్ళకు వచ్చే శాలరీ మాత్రమే కనబడుతుంది, కానీ వాళ్ళ స్ట్రగుల్ అయితే కనపడదు. ఇలాంటప్పుడే తెలుస్తుంది. కానీ మన సైడ్ ఇంకా ఏం రాలేదు కాబట్టి ఇప్పటికీ కూడా కొంతమందికి అసలు అర్థం కావట్లేదు. అది మన సైడ్ వస్తే అప్పుడు అర్థమవుతుంది. బట్ రావాలని అయితే అనుకోవట్లేదండి, అలా రావాలని చెప్పట్లేదు నేను. జస్ట్ నేను విన్న ఆ మాటలకి నాకు కోపం వచ్చి చెప్తున్నాను అనమాట. సో మాటలు వింటుంటే చాలా కోపం వస్తుందండి నిజంగా. అంటే ఒక Army వైఫ్గా ఇలాంటి మాటలు విన్నప్పుడే చాలా అసలు మండిపోతుందన్నమాట. శాలరీ తీసుకోవట్లేదా, వాళ్ళ పని చావడమే, అలాంటి ఇలాంటి ఫాల్తు మాటలు మాట్లాడుతూ ఉంటారు కదా. వాళ్ళ ఫ్యామిలీలో నుంచి ఎవరైనా వెళ్ళి అక్కడ బార్డర్ పైన ఉంటే అప్పుడు తెలుస్తుంది వాళ్ళకు. సో ఓకేనండి, ఇక్కడ చూడండి, అండ్ ఇక్కడ ఫ్రై చేస్తున్నాను, ఫ్రై చేసి పెడుతున్నాను, వండుతున్నాను. ఇప్పుడు అంటే ఇది వచ్చేసి నేను 15 ఇయర్స్ కాదు, సారీ, 15 డేస్ బ్యాక్ చేసిన వీడియో కాబట్టి మొత్తం క్లియర్గా చేశాను. ఆ తర్వాత ఒక్క వంట కూడా నేను సరిగ్గా చేయలేకపోతున్నాను. ఇన్ఫ్యాక్ట్ రైస్ కూడా సరిగ్గా కుక్ చేయట్లేదు అనమాట. నేనైతే రైస్ సరిగ్గా కుక్ అవ్వట్లేదు, నాతో ఏ చిన్న దాల్ కూడా కుక్ అవ్వట్లేదు. ఏం చేస్తాం, టెన్షన్ అలాంటిది కదా. మన వాళ్ళు ఎవరైనా అలా ఉన్నప్పుడు టెన్షన్ అయితే వచ్చేస్తుంది ఆటోమేటిక్లీ. ఇంకా ఈ న్యూస్లు వింటుంటే ఇంకా టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. అండ్ అందరికీ లీవ్స్ కూడా క్యాన్సిల్ చేశారు. సో ఏమవుతుందో చూడాలి. సో నేనైతే ఇది మొత్తం ఇంకా ఆపేస్తే బాగుంటుంది అనుకుంటున్నానండి. ఎందుకంటే మన Army వాళ్ళే కదా ఎక్కువ అక్కడ ఇబ్బంది పడేది. మనమైతే ఇక్కడ బాగానే ఉంటాం, హ్యాపీగానే చేసుకుంటూ తింటూ బాగానే ఉంటాం. కానీ మన Army వాళ్ళకే కదా ఎక్కువగా ప్రాణ నష్టం జరిగేది అక్కడ. ఇంకా ఇది మొత్తం ఆగిపోతే చాలా బాగుంటుంది. అసలు టెన్షన్కి ఇంకా ఏం చెప్పాలి, అసలు ఏం చెప్పాలో ఏమో, ఏం ఎడిట్ చేస్తున్నానో కూడా నాకైతే అర్థం కావట్లేదు అనమాట. అండ్ కెమెరా ముందుకు వచ్చి చెప్పేంత ధైర్యం అయితే లేదు. అందుకనే ఇంకా ఈ వీడియో కనిపించింది, ఇంకా దీంట్లోనే చెప్పేసి అన్ని వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను, ఓకేనా. సో ఇక్కడ చూడండి, ఇంకా లాస్ట్ వచ్చేసి ఇంకా పచ్చిమిర్చి కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఎంత టెన్షన్ ఉన్నా ఈ వంటలు తప్పవు, ఈ ఇంటి పని తప్పదండి. నిజంగా అంటే ఇలాంటి టెన్షన్ టైంలో ఇవన్నీ చేయాలంటే ఇంకా ఏం చెప్పాలి, ఇంకా ఏడుపు వస్తుంది అసలుకి. సో ఇక్కడ చూడండి, ఇంకా పచ్చిమిర్చి అవన్నీ ఫ్రై చేసి పక్కన పడేసాను అనమాట, పెట్టేశాను. ఓకే అండి, మరి సో రెసిపీ కూడా చూసేశారు కదా. అలాగే మీరు కూడా కామెంట్ చేయండి, ఓకేనా. అండ్ ఎంతమంది ఫ్యామిలీ బార్డర్ పైన ఉన్నారు, ఎంతమంది Army ఫ్యామిలీ నుంచి ఈ వీడియో చూస్తున్నారు, కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు, ఓకే. అండ్ అందరు ప్రే చేయండి ఇది మొత్తం ఆగిపోవాలని, ఓకే. ఓకే అండి, మరి చూద్దాం, వీడియోస్ బాగుంటే మళ్ళీ పోస్ట్ చేస్తాను. నాకైతే అస్సలు మనసే లేదనమాట, ధైర్యం కావట్లేదు వీడియోస్ షూట్ చేయడానికి, పోస్ట్ చేయడానికి. ఓకే అండి, మరి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. So take care and bye అండి.